అదేవిధంగా చూసినట్లయితే పోనీ మీరు ఫస్ట్ ఆరు నెలలు అన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, అది కూడా చూద్దాం పోలిక. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి పోల్చితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు పోల్చితే ఫస్ట్ ఆరు నెలలు పోల్చినట్లయితే ఎంతండి మీరు చెప్పేది? పది పాయింట్ తొమ్మిది మీది పెరుగుదల అని అంటున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే తొమ్మిది పాయింట్ తొమ్మిది అని మీరు అంటున్నారు. కానీ మీ ఆదాయం ఎంతండి పెరిగినది? మైనస్ రెండు పాయింట్ ఎనిమిది సేల్స్ ట్యాక్స్లో, ఓన్లీ నాలుగు పాయింట్ మూడు మాత్రము జిఎస్టీలో. ఓవరాల్గా చూసినట్లయితే ఓన్లీ రెండు పాయింట్ ఐదు, అంటే పదకొండు శాతము స్థూల ఉత్పత్తి పెరుగుతుందంట, కానీ ఓన్లీ రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఆదాయం పెరుగుతుందంట. ఇదే సేమ్ జాతీయ స్థూల ఉత్పత్తి చూద్దాం. జాతీయ స్థూల ఉత్పత్తి చూసినట్లయితే కేంద్రం ఇచ్చిన రిజల్ట్స్ ప్రకారం ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం వాళ్ళది స్థూల ఉత్పత్తి పెరిగింది. వాళ్ళ ఆదాయం ఎంత పెరిగింది? ఏడు పాయింట్ మూడు పెరిగింది. అంటే కేంద్రానిది ఆరు నెలలదే టాలీ అవుతుంది, కేంద్రానిది మాతో టాలీ అవుతుంది, కేంద్రానిది సంవత్సరంది టాలీ అవుతుంది, మీది మాత్రం ఎక్కడ టాలీ కాదు. కానీ మీది మాత్రం అద్భుతమైన పరిపాలన, అద్భుతమైన స్థూల ఉత్పత్తి.